నిన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా పరిపాలన సాగిస్తుందని చెప్పి తెలంగాణలోని విద్యార్థులు కొంతమంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, అది కూడా ఎక్కడ కూడా అసభ్యత అనేది కూడా లేదు, ఎక్కడ కూడా ఏది పెద్దగా ఇంకో దూషణ ఏం కార్యక్రమాలు లేవు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య పద్ధతిలోనే వాళ్ళు విమర్శించారు. దానిపైన వెంకటకృష్ణ సాయంత్రం డిబేట్ పెట్టాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఈ ఆంధ్రజ్యోతి మీడియా కావాలి కదా, ఆంధ్రజ్యోతి మీడియాకి రేవంత్ రెడ్డి గారు కావాలి. ఇప్పుడు మనకి సింపుల్గా అర్థమైంది, భట్టి విక్రమార్క గారిని ఎందుకు టార్గెట్ చేశారు అంటే రాజశేఖర్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటారు కాబట్టి, రేవంత్ రెడ్డి గారికి రేపు పొద్దున పోటీగా ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి భట్టి విక్రమార్క గారిని సైడ్ తప్పించడానికి ఇవన్నీ నాటకాలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని విమర్శీయంగానే వెంటనే వెంకటకృష్ణ లబోదిబోమని ఏడుపు. ఇదే ఏడుపు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అసభ్యంగా అసెంబ్లీ సాక్షిగా సాటి ఎమ్మెల్యేని దూషణ కార్యక్రమాలు చేస్తుంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి చంద్రబాబు నాయుడు గారు నవ్వుతారు. ఇక ఒక్కసారి ఎమ్మెల్యే అయినటువంటి డిప్యూటీ సీఎం పదవి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగ విలువలు, కాన్స్టిట్యూషన్ ఐదని ఎంతంత బుక్స్ ఆర్టికల్స్ పట్టుకొని బిల్డప్ ఇస్తారు, ఆయన నవ్వుతారు. ఆ అసెంబ్లీ పవిత్రతని, అసెంబ్లీ విధానాల్ని కాపాడాల్సిన స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు నవ్వుతారు. వీళ్ళందరూ కనీసం సాటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తిని అందరి ముందు అవమానపరచకూడదనే ఆలోచన లేదు లేదు నవ్వుతారు. ఎందుకు నవ్వుతారా అంటే వాళ్ళకి అదొక విధానం. కానీ మీడియా కూడా దాన్ని విమర్శించదు. క్వశ్చన్ చేసేవాళ్ళు వీళ్ళకి ఎవరైనా కొన్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళ మీద ఏదో బ్లేమింగ్ చేయటం. ఇది వెంకటకృష్ణ, నువ్వు ఆ రోజు ఎందుకు ఎందుకు మద్దతు ఇచ్చావు? ఆ రోజు ఎందుకు మద్దతు ఇచ్చావు ఇటువంటి వాటికి? చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఇక అది ఇది అని చెప్తా ఉంటారు. ఇక వంగలపూడి అనిత గారు నిన్న ఈ పోస్ట్ పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారిని బాడీ షేమింగ్ చేస్తూ, సాక్షాత్తు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. ఇటువంటి పోస్టులు పెట్టి ఎవరిని ఉద్దేశించి పెట్టాలి? అసలు ఇటువంటి ఎంకరేజ్ చేయొచ్చా? రోజు ఏమేం మాట్లాడతారు అసెంబ్లీ సాక్షిగా? సోషల్ మీడియాలో ఫేక్లు, బాడీ షేమింగ్లు ఇవన్నీ ఎక్కువైపోయినాయని ఏం మాట్లాడతారు? మళ్ళీ వచ్చి ఏమేం మళ్ళీ ఏం ఇవి పెడతారు. ఈ ఏమేమో అసెంబ్లీ సాక్షిగా అట్టా ఇట్టా అని చెబుతారు, బాడీ షేమింగ్ పోస్టులన్నీ వీళ్ళే పెడతారు. మళ్ళీ ఏమో అవతల వాళ్ళు పెడితేనో మళ్ళీ ఓ అని ఏడుస్తారు. వంగలపూడి అనిత గారు, మీరు అసలు హోమ్ మినిస్టర్ పదవికి తగిన వ్యక్తి అయితే కాదు. అసలు మీ మీ స్థాయికి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పోస్టులు పెట్టాక ఎంతమంది అమ్మాయిల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎంతమంది జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా పోలీసింగ్ వ్యవస్థ నడుపుతున్నారు. ఎప్పుడు చూడు దాడులు, ఈ రోజు దాడులు జరగలేదు, ఈ రోజు అత్యాచారాలు జరగలేదు అంటానికి లేకుండా పోతుంది రాష్ట్రంలో. పోలీసింగ్ వ్యవస్థ దిగజారిపోతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం నివేదికలు ఇస్తున్నా కూడా పట్టించుకోవట్లే. ఇంకేమనుకోవాలి ఇంకేమనుకోవాలి?
ఒకసారి వెంకటకృష్ణ ఏడుపు చూడండి రాత్రి.
ఈ ప్రదర్శనలో కొన్ని అవమానకర ఘటనలు జరిగాయనేది కాంగ్రెస్ పార్టీ పాయింట్అవుట్ చేస్తున్న పరిస్థితి. నిజానికి అది ఆ ప్రదర్శన చూసిన తర్వాత కొన్ని కొన్ని అంశాలు శృతిమించాయని అనిపిస్తుంది. ఒక పాత్రధారుడు రాహుల్ గాంధీని ఎగతాళి చేసే ఉద్దేశంతో రాహుల్ గాంధీ వేషం వేసిన ఒక పాత్రధారుడు రాజ్యాంగాన్ని సంథింగ్ ఏదో కాన్స్టిట్యూషన్ అనడానికి కాన్స్పిరెన్సీ సంథింగ్ అట్లా, అంటే ఎగతాళి. ఆయన రాహుల్ గాంధీని చేయాలనుకున్నాడా మరి రాహు- రాజ్యాంగాన్ని చేయాలనుకున్నాడో తెలియని స్థితిలో ఉంది అది. తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ని అవమానించే విధంగా రేవంత్ రెడ్డి పాత్రలో ఉన్న వ్యక్తి చేతిలో గొడ్డలు పట్టుకొని నేను కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, సిట్ టు స్టాండ్ అని ప్రసాద్ కుమార్ మాస్క్ వేసి ఉంటుంది, మాస్క్ తొడుక్కుని ఉంటాడు స్పీకర్ పాత్రధారి.
దాని మీద వెంకటకృష్ణ ఏడుపు, దాని మీద వెంకటకృష్ణ ఏడుపు. ఇంకేమనుకోవాలా? నిజానికి ప్రతి ఒక్కరికి మీడియా అనేది ఒకటి ఉంది కొన్ని పార్టీలకి అని చెప్పి పూర్తి స్థాయిలో మీడియా వ్యవస్థను భ్రష్టు పట్టిన భ్రష్టు పట్టించినటువంటి ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈనాడు వీళ్ళందరూ ఇంకా అదే విధానం. వాళ్ళకి కావాల్సిన వ్యక్తులేమో అందరిలో ఎక్కిస్తారు. వాళ్ళకి ఎవరైనా కానీ ఆపోజిట్గా ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శించిన అవి పెద్ద పెద్ద ఆర్టికల్స్తో లేనిపోని కట్టుకథలు అల్లేసి వితండవాదం చేస్తూ విష ప్రచారం చేస్తూ ఉంటారు. అంతకు మించి వీళ్ళు దిగజారరు. ఇంతకు మించి ఇంకా ఇది ఎప్పటికి అనుకుంటామా? అంతకు మించి అంతకు మించి అంతకు మించి దిగజారిపోతారు వీళ్ళు. ఈరోజు దిగజారలేదని చెప్పండి, ప్రతిరోజు అయ్యే ఆర్టికల్స్ అయ్యే కట్టుకథలు వీళ్ళు.